నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ధనుసు రాశి కిందకొచ్చే నక్షత్రాలు గాని మనం చూసుకున్నట్లయితే మాత్రం మూలా నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వాషాఢ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం మనకి ఈ ధనుసు రాశి కిందకు వస్తుంది. చాలామందికి మనం మరీ మరీ చెప్తున్నాము, ఈ ధనుసు రాశిలోని మనకి ఈ జూన్ నెల ఆరు అమావాస్య తర్వాత పంచగ్రహ కూటమి దాటిన తర్వాత నుంచి కూడా ఈ ధనస్సులోని మరీ ముఖ్యంగా ఈ మూలా నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఈ పూర్వాషాఢ నక్షత్రం, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళ తాలూకా ఆలోచనలన్నీ కూడా, అంటే ఇప్పటిదాకా మనం చాలా సౌమ్యంగా ఉన్నాం. ప్రతి విషయంలో కూడా మనకి ఎన్ని నష్టాలు జరిగినా, అవతల వాళ్ళు మనకి ఎన్ని కష్టాలు పెట్టినా సరే చాలా ఓర్చుకున్నాం. అయినప్పటికీ కూడా వాళ్ళ అవతల వాళ్ళు పెట్టరేగిపోతున్నారు అన్నప్పుడు మన ఆలోచనలు అనేవి మారుతాయి, చాలా మట్టుకు మార్చుకుంటుంటారు. అలాగే ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఫర్దర్‌గా ఇంకా బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకోవడానికి స్టెప్స్ అంటే ఆలోచనలు అనేవి కూడా మీరు మార్చుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే వేరే బిజినెస్, ఈ బిజినెస్ ఉంటుండగా కొత్త వ్యాపారం పెట్టుకోవడానికి అవసరమైనటువంటి ఈ ఈ చాలా వనరులు సమకూర్చుకోవడానికి మీరు ట్రై చేస్తూ ఉంటుంటారు. ఎందుకంటే మనకి ఇప్పుడు ఉన్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి మరీ ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం వాటిని అధిగమించడం కోసం వేరే బిజినెస్ ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం. అలాగే ఫ్రెండ్స్‌తో కానీ లేదంటే పార్ట్నర్‌షిప్‌లోని కానీ మన బిజినెస్ కలిసి ఇంప్రూవ్‌మెంట్ చేసుకుందాం అనేటువంటి కొత్త కొత్త ఆలోచనలు రావడం కానీ, లేదంటే ఇంట్లోని ఎవరైనా గృహిణులు ఉంటే వాళ్ళు భర్త సహకారంతో పాటుగా ఇంకా అంటే భర్త ఆల్రెడీ బిజినెస్ చేస్తూనో లేదంటే ఉద్యోగం చేస్తూనో కొంచెం ఇబ్బందులు పడుతున్నా అయినప్పటికీ మాకు బిజినెస్‌లో మాకు ఇంకా నేను ఏవైనా సరే ఆన్‌లైన్ బిజినెస్ ఇంట్లోనే స్టార్ట్ చేద్దాం, లేదంటే కొత్తగా వ్యాపారాలు ఏమి ఇచ్చే ఏవైనా చేసి కొంచెం నేను కూడా ఒక ట్యూషన్స్ చెప్పగలం, లేదంటే ప్రైవేట్స్ చెప్పడం కానీ, అదే స్కూల్లోకి వెళ్ళి పార్ట్ టైమ్ జాబ్స్ చేయడం కానీ ఇలాంటివి చేసి నేను కూడా కొంచెం ధనాన్ని నా భర్తకు సహ ఇంట్లోని సహకారాలు అందించడానికి గృహిణి ఆలోచించేటువంటి మార్పుల్లో కూడా చాలా విషయాలు మనకి తెలియజేస్తారు. అన్నీ చాలా మంచి పరిణామాలు మనకి ఈ ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి తెలియజే, ముఖ్యంగా చదువుకునే పిల్లల విషయంలో కూడా చదువుకునే పిల్లలు కూడా ఇప్పటిదాకా ఒక లెక్క ఇక్కడి నుంచి కూడా చాలా స్పీడ్ అనమాట, గ్రోత్గా చదువుతుంటారు. ప్రతి కాంపిటీషన్ ఎగ్జామ్స్లో కానీ లేదంటే ఇప్పుడు ముందుగా తర్వాత జరగబోయేటువంటి మెయిన్స్ ఎగ్జామ్స్లో కానీ, జేఈ మెయిన్స్ అడ్వాన్స్లో కానీ వీటన్నిటిలో కూడా మంచి మార్కులతో పురోగతి చెందడం అనేది మనం చూస్తాము. ఎందుకంటే మనం ఇప్పటిదాకా ధనుసు రాశి వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి మానసికమైనటువంటి ఇబ్బందులు అవ్వనివ్వచ్చు, అలాగే ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తల మధ్యన కొంచెం డిస్టర్బెన్స్ అవ్వచ్చు, లేదంటే అన్నదమ్ముల ఆస్తులు గొడవలు అవ్వచ్చు, ఏవైనా కారణాలు అవ్వచ్చు. వీటిలన్నిటికీ మనం ఫలానా పాయింట్ చెప్పలేము. కానీ ఇక్కడ నుంచి కూడా వాళ్ళ బిజినెస్ అనేది గ్రోత్నెస్ అనేది పెరిగే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా ఉన్నాయి.
ప్రతి విషయంలో కూడా ధనుసు రాశి వాళ్ళకి ఈ ఇయర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు తర్వాత అంటే ఒక పక్షం రోజులు వేసుకోండి, అంటే జూలై మొదటి వారం నుంచి కూడా మనకి వీరికి అన్నీ కూడా మంచి శుభ సూచనకాలే కనిపించే అవకాశాలు అయితే మాత్రం మనకి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఇబ్బందులు పడుతున్నటువంటి చాలా మంది మనం చూస్తున్నాము. అప్పులు తీసుకోవడం కానీ, లేదంటే దానికి ఇంట్రెస్ట్లు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే గృహాలు తీసుకుని ఈఎంఐలు కానీ, వాహనాలు తీసుకుని వాటికి ఈఎంఐలు కానీ, రకరకాల ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మనశ్శాంతిగా లేకపోవడం, ఏ ఫోన్ వస్తే ఏం మాట్లాడాలి, ఎవరికి జవాబు చెప్పాలనేటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి ధనుసు రాశి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, జూలై నెల నుంచి కూడా ఆర్థికంగా కూడా మీరు కొంచెం నిలదొక్కునే అవకాశాలు అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. మీలో ఉన్నటువంటి మార్పులు, సహనాలు కూడా చాలా ఎక్కువగా మారే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే వీరు విపరీతమైన ఏ పని చేసినా సరే ఆలోచన లేకుండా చెయ్యరు. ఏదైనా సరే ఆలోచించి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు అనేవి సక్సెస్ సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ ఆలోచనల తీరు కూడా చాలా మారుతుంది. ఎందుకంటే వీరు మీకు ఇప్పటిదాకా చాలా సహనం, చాలా విపరీతమైన సహనం ఉంటుంది. దాన్ని మీరు కొంచెం మోటివేట్ చేసుకుంటారు. ఇంత సహనం నాకు మంచిది కాదేమో, ఇతరుల వరకు మనం సమాధానం చెప్పవలసి ఉంటుందని చెప్పి మీలో మీరు కొంచెం కంట్రోల్ చేసుకొని మాటతారి జవాబుదారితనం కూడా వచ్చే అవకాశాలు అయితే మాత్రం ఈ ధనుసు రాశి వాళ్ళకు ఉన్నాయి. అలాగే కీర్తికి మీరు ఎక్కువగా అంటే ఇప్పటిదాకా కూడా మీరు సంపాదించు అయినా సరే కీర్తి కూడా కావాలి, ధనం కూడా కావాలి, రెండు ఉంటేనే మనకి సమాజంలో సరైన గుర్తింపు ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన తీరు కూడా మీకు మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే స్వయం కృషితోటి ఇతరుల నుంచి కూడా మీరు ఎవరు మీకు సహసహకారాలు లేకపోయినప్పటికీ కూడా స్వయం కృషితో మీరు డబ్బు సంపాదించడం కానీ, పేరు సంపాదించడం కానీ, పేరు ప్రఖ్యాత సంపాదించుకోవడం, సొంత తెలివితేటలతోటి మీరు ఈ పనిని అంతటినీ కూడా మీరు దిగ్విజయంగా సాధిస్తారు. ఈ జూన్ ఈ జూలై నుంచి కూడా మీరు చూస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా పాజిటివ్ నెగిటివ్ అనేది ఇక్కడ దాకా పోతుంది. ప్రతి విషయంలో కూడా మీకు పాజిటివ్ అనేది వచ్చే అవకాశాలు అయితే మాత్రం ధనుసు రాశి వాళ్ళకు ఉన్నాయి. మరీ ముఖ్యంగా వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతున్నారు. ఆ గొడవలు కోర్టు వాయిదాల దాకా వెళ్ళడం, చాలా మానసిక ప్రశాంతత లేకపోవడం, ఈ విషయాలన్నీ కూడా కొలిక్కొచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళకైతే మాత్రం ధనం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే భూముల రేట్లు పెరిగే అవకాశాలు కూడా మనకి ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి చాలా అద్భుతమైనటువంటి జీవితం అనేది చాలా హ్యాపీగా లైఫ్ అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై నుంచి కూడా చాలా హ్యాపీగా లీడ్ చేసుకోగలుగుతారు. ముఖ్యంగా చదువుకునేటువంటి ఉద్యోగస్తులు, సారీ ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీరు మంచి కంపెనీ రెజ్యూమ్స్ పెట్టుకొని మీకు తప్పకుండా కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు ప్రతి ఇప్పటిదాకా ఎదుర్కొన్న అవమానాన్ని అన్నింటినీ కూడా మీరు మనసులో ఉంచుకున్నారు. దానికి సరైన టైం కోసం చూస్తున్నారు. ఆ టైం అనేది మీకు జూలై నుంచి వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని ఇన్నాళ్ళు కూడా అవమానపరిచారో, ఇన్నాళ్ళు మిమ్మల్ని నలుగురిలో పాయింట్అవుట్ చేశారో, ఇన్నాళ్ళు మీరు కాదు అనుకుని దూరంగా వెళ్ళారో వాళ్ళందరికీ కూడా మీరు సమాధానం ఖచ్చితంగా చెప్తారు. ఆ సమాధానం వాళ్ళకి చెంపపెట్టులా ఉంటుందనేది మాత్రం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పగలుగుతాం. ఎందుకంటే మీ తాలూకు నిర్ణయాలన్నీ కూడా ఇప్పటిదాకా మీతో ఆడుకున్న వాళ్ళందరికీ కూడా మీరు సరైన సమాధానం చెప్పగలిగే టైం అనేది మంచి టైం వస్తుంది కాబట్టి మీరు చాలా ధనుసు రాశి వాళ్ళకి, ఎందుకంటే మీరు ఇతరులను ఎవరిని కూడా సర్వసాధారణంగా విమర్శించరు, ఎవరి జోలికి వెళ్ళరు. అయినా సరే మిమ్మల్ని పాయింట్ అవుట్ చేయడానికి, లేదంటే మీ మనసుని నొప్పించడానికి ఇతరులు మిమ్మల్ని విమర్శించడం కానీ, మీ మనసుని బాధ పెట్టేటట్టుగా మాట్లాడటం కానీ, ఇలాంటివన్నీ చేసే వాళ్ళందరికీ కూడా మీరు మనసులో పెట్టుకొని సరైన టైం వచ్చినప్పుడు సరైన నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఇతరుల నుంచి మీరు చాలా తీర్పు కూడా, ఎవరైనా మధ్యవర్తులు గొడవలు ఉన్నా ఏ ఉన్నా సరే చాలా ఈజీగా తీర్పు చెప్తారు. దానివల్ల అవతల వాళ్ళు కూడా చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతుంటారు. అంటే మీలో ఉన్నటువంటి ఇంప్రూవ్మెంట్, టాలెంట్ అనేవి కూడా అన్నీ కూడా ఈ జూలై నుంచి పెరిగి మీరు ఒక కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ధనుసు రాశి మరీ ముఖ్యంగా ఈ మనం ఏదైతే అనుకున్నామో ఈ మూలా నక్షత్రం వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవ్వచ్చు. అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ఉత్తరాషాఢ ఒకటో పాదం వాళ్ళకి కూడా మనకి ఈ పూర్తిగా టైం అనేది చేంజ్ అవుతుంది. మీరు ఏ విషయం ఏ నిర్ణయం తీసుకున్నా సరే, అది బిజినెస్ పరంగా అవనివ్వండి, జాబ్ పరంగా అవనివ్వండి, కెరీర్ పరంగా అవనివ్వండి, అన్నీ కూడా మీకు జూలై మొదటి వారం నుంచి కూడా మీకు సక్సెస్ అనేది సాధించడానికి చాలా ఎక్కువగా తోడ్పడుతుంది. కాబట్టి ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మంచి రెమెడీస్ కూడా చెప్పే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇంకో టైం సందర్భం లేదు కాబట్టి ఇంకొక వీడియో చేస్తాను, తప్పకుండా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. అందుకే నా channel please subscribe my channel. ఇంకా మంచి మంచి వీడియోలు మనం చేసుకుందాం. Please please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్లో మాత్రం జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ప్లీజ్ జై శ్రీరామ్ అని కంపల్సరీగా కామెంట్ సెక్షన్లో రాయండి. అలాగే లైక్ చేయండి. మీ దిలీప్ ఉంటానండి.